హాయ్ అండి, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలంటే కొంచెం బాధగా ఉంది. విషయం ఏంటంటే కొంచెం బాధ కలిగించిన షేర్ చేసుకోక తప్పదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోయిందండి. ఈ సంవత్సరంలో నేను రెండే రెండు, ఒకటి సంపాదించుకున్నాను, ఒకటి పోగొట్టుకున్నాను. ఒకటి సంపాదించుకున్నది ఏంటంటే పొట్ట కొంచెం అనమాట. పోగొట్టుకుందంటే హెయిర్. తిరుపతిలో కత్తిరించాను, చాలా షార్ట్ చేయించుకున్నాను. ఈ ఇదంటారా ట్రై చేద్దాం next year two thousand twenty ఫైవ్లో. ఇది ఎట్లా ఆటోమేటిక్ పెరిగింది కాబట్టి ఇదే కొంచెం కష్టపడాలన్నమాట. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఉండుంటారు కదా, ప్లాన్ చేస్తూ ఉంటారు, రేపు ఏదో చేద్దాం, ఫస్ట్కి ఇది చేద్దాం ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. ఏముండదండి అనుకుంటాం కానీ చాలా అదేమీ జరగదు. ఏం చేస్తారు న్యూ ఇయర్కి మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే ఏమేమో చాలా ప్లాన్ చేస్తాం కానీ ఏముండదు, టైం తిని పడుకుంటాము, అదే జరిగింది. వెళ్తే ఈవినింగ్ టైం ఫ్యామిలీ మెంబర్స్ అలా సరదాగా బయటికి వెళ్ళొచ్చేమో మేబీ. ఇంకో విషయం అండి, న్యూ ఇయర్ రోజు మనం చాలా హ్యాపీగా ఉంటే ఆ ఇయర్ మొత్తం చాలా హ్యాపీగా ఉంటామని అనుకుంటాము, కానీ అది చాలా రాంగ్ అండి. అలా నేను టూ ఇయర్స్ ట్రై చేశాను. లాస్ట్ ఇయర్ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో బయటకు వెళ్ళి ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేశాను, కానీ అలా ఏం లేదనమాట. అంతకుముందు ఎలా అంటే బావిలో కప్పలాగా అనమాట నేను ఉండేది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా నేర్చుకున్నాను, చాలా తెలిసాయి. అంటే బయట సొసైటీ, మన చుట్టూ ఉండే మనుషులు, ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా వాటిని ఎలా ఫేస్ చేయాలి, ఇలా చాలానే నేర్చుకున్నాను. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం బాధపడిన సిచ్యువేషన్లు ఉన్నాయి, అలాగే హ్యాపీగా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి అలా అన్నమాట. ఒకప్పుడైతే చాలా ఎమోషనల్గా ఉండేదాన్ని, ప్రతి చిన్న విషయానికి ఏడ్చేదాన్ని. నేను చాలా స్ట్రాంగ్ అయ్యాను, అది ఇంకా చాలా చేంజ్ అయ్యాను. నా మైండ్ సెట్ కానీ చాలా వరకు నేను చేంజ్ అయిపోయాను. దీనికి మాత్రం చాలా హ్యాపీగా ఉంది నాకు. అంటే చాలా తెలుసుకున్నాను, నేర్చుకున్నాను కాబట్టి ఒకప్పుట్లాగా అనిపిస్తుంది. అంత పిచ్చిగా అందరినీ నమ్మానా, అంత మొద్దుగా ఉన్నానా, ఏమి తెలియకుండా పిచ్చిగా వెర్రిగా ఉన్నానని ఇప్పుడు తెలిసింది. చాలా చేంజ్ చేసుకున్నాను. ఇలానే ఈ టూ థౌజండ్ రాబోయే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా చాలా ఫేస్ చేశాను కాబట్టి ఇంకా చాలా స్ట్రాంగ్గానే ఉంటాను. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ చాలా స్ట్రాంగ్గానే ఫేస్ చేస్తాను. ఈ two thousand twenty five year వచ్చినంత మాత్రం మన జీవితాలు అయితే ఏమీ మారవండి. సో అది గుర్తుపెట్టుకోండి. మనకి మెయిన్ అయితే కొత్త సంవత్సరం అంటే ఉగాదే కదా, అయినా కానీ మనం సెలబ్రేట్ చేసుకుంటాం అనుకోండి న్యూ ఇయర్ని కూడా. ఇంకా మీరు కూడా ఈ ఇయర్లో ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా చాలా స్ట్రాంగ్గా ఫేస్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ advance happy new year. Thank you for watching. Bye bye.